నమస్తే, welcome to Pakka Local A P News. ఇక chandrababu Naidu అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మూడున్నర గంటల పాటు సాగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించే యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదం తెలిపారు. అంతేకాకుండా పీపీపీ పద్ధతిలో పది మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్రంలో పదహారు వేల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులను విజయవంతంగా భర్తీ చేశామని మంత్రి naralokesh తెలిపారు. జగన్ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించలేదని విమర్శించారు. కేబినెట్ భేటీకి ముందు మంత్రులతో naralokesh సమావేశమయ్యారు. డిఎస్సి అభ్యర్థులతో అభినందన సభ పెడితే బాగుంటుందని లోకేష్కు మంత్రులు సూచించారు. గతేడాది ఇదే సమయంలో తలెత్తినటువంటి బుడమేరు వరదపైన లోకేష్ చర్చించారు. జగన్ ఐదేళ్ల నిర్వాకంతో బుడమేరు కట్ట తెగి సమస్యలు ఎదుర్కొన్నామని పేర్కొన్నారు. గత అనుభవాలతో ఈసారి అప్రమత్తంగా ఉన్నట్లుగా పేర్కొన్నారు. అయితే అన్ని శాఖల సమన్వయంతో సవాళ్లను ధీటుగా ఎదుర్కొంటున్నామని వివరించారు. ఇక రాష్ట్రంలో ఎవరికీ ఇసుక కొరత లేకుండా పగడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామన్నారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి. అయినప్పటికీ ఇసుక కొరత ఉందని జగన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు వెళ్లి ఎక్కడ ఇసుక కొరత ఉందో వైసీపీ నేతలు నిరూపించాలన్నారు. ఇసుక ఎక్కడ అధిక ధరలకు అమ్ముతున్నారో వైసీపీ నేతలు బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. అయితే వైసీపీ హయాంలో ఇసుక ద్వారా కోటాది రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. అయితే వైసీపీ హయాంలో లారీ ఇసుకను నలభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అమ్మారని విమర్శించారు.
చర్యలు తీసుకోవడం జరిగింది. కేవలం మీ కళ్ళకు మాత్రమే ఇసుక దొరకడం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అనేక ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మీరు వెరిఫై చేయండి, ఎవరైనా సరే ఎక్కడ కూడా ఎవరు కూడా అధిక ధరకు ఇసుక అమ్మడం లేదు, అందరు కూడా సులభంగా లభ్యమవుతోంది. గత రెండు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వందిమాగాదులు రాష్ట్రంలో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు, మా ప్రభుత్వంలో రైతులకు స్వర్ణయుగంగా ఉండిందని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మొన్న రెండు రోజుల పాటు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటనకు వచ్చేది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఆయన వచ్చేది నాలుగే నాలుగు మాటలు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి, జయంతికి, క్రిస్మస్ పండుగ ఒకసారి, మధ్యలో ఏదన్నా సందర్భం ఉంటే రావడం జరుగుతుంది. అప్పుడు అదే సంప్రదాయమే, ఇప్పుడు అదే పద్ధతులను కొనసాగించడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన సెప్టెంబర్ రెండో తారీఖు వచ్చేసి కొన్ని గ్రామాల్లో పర్యటించడం జరిగింది. కొంతమంది రైతులు, ఆయన పార్టీకి సంబంధించిన రైతులు ఆయన కలిసి కొన్ని సమస్యలను ఏకరువు పెడితే పక్క ఉన్న పక్కన ఎవరిని పెట్టుకుని ఆయన మాట్లాడాడు? యూరియా గురించి రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎవరిని పక్కన పెట్టుకొని? ఆయన మేనమామ కమలాపురం మాజీ శాసనసభ్యుడైన రవీంద్రారెడ్డి గారిని పక్కన పెట్టుకొని, రవీంద్రారెడ్డి గతంలో కడపలో ఎరువుల కర్మాగారాన్ని ఏర్పాటు చేసి ఎరువులలో నాణ్యమైన ఎరువులను వాటి ద్వారా సరఫరా చేయకుండా వాటిలో మట్టిని ఇసుకను నింపి రైతులను మోసం చేసిన రవీంద్రనాథ్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని యూరియా కొరత గురించి, యూరియా బ్లాక్ మార్కెటింగ్ గురించి మాట్లాడుతున్నా అంటే అందరికి కూడా చూసే వాళ్ళకు కూడా నవ్వుకుంటున్నారు. ఎక్కడ కూడా ఇసుక అక్రమాలు జరగకోకుండా.
ఇక చిత్తూరు జిల్లా పుంగనూరులో చిరుత సంచారం కలకలం రేపుతుంది. చౌడేపల్లి మండలం సామిరెడ్డిపల్లి అటవీ ప్రాంతంలో రైతు హరినాథ్కు చెందినటువంటి పాడి ఆవుపైన చిరుత పులి దాడి చేసి హతమార్చింది. గత సంవత్సర కాలంలో చిరుత దాడిలో నాలుగు పాడి ఆవులు మృతి చెందినట్లుగా తెలిపారు. అధికారులు చర్యలు చేపట్టాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక జల్లి మధుసూదన్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. ఈ నియామకం ఆర్ఎస్ఎస్ శత దినోత్సవ సందర్భంగా జరగడం విశేషం. అయితే రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రానికి కేంద్రం సహకారం వల్ల ఆంధ్రప్రదేశ్ దేశంలో అగ్రగామిగా ఎదుగుతుందని మధుసూదన్ ధీమా వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ రాష్ట్రాన్ని దాదాపు వెనుకబడేలా చేసిందని విమర్శించారు. ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని పేర్కొన్నారు.
ఈ ప్రాంతానికి ఏమాత్రం సంబంధం లేని ఒక మత ప్రార్థనల కోసమని తిరుపతిని కేంద్రంగా అనుమతుల కోసం ఈ ప్రాంతానికి సంబంధం లేని కొన్ని సంస్థలు అర్జీలు పెట్టుకున్నట్టు తెలుస్తుంది. దయచేసి యంత్రాంగం కొంత మెలకువగా ఉండి అనుమతులు ఇచ్చేటువంటి ముందర ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందువుల యొక్క మనోభావాలను గౌరవిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మత సామరస్యము ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో ప్రశాంతతను కూడా కాపాడే దిశగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను జిల్లా యంత్రాంగాన్ని సూచిస్తున్నాను.
ఒంగోలు వారధి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పాను జిల్లా వారధి చెప్పావా? చెప్ అంటే హింట్ ఇచ్చా, సమస్యను పరిష్కారం.
కేంద్రం అనే విషయాన్ని మనసులో పెట్టుకొని, గమనంలో పెట్టుకొని దీన్ని కాపాడవలసిన బాధ్యత కూడా మీ పైన ఉందనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
తిరుపతి జిల్లా నుంచి మిత్రులు సామంచి గారు చెప్పినట్టు ఒక ప్రధాన కార్య.
దేవుడి విషయంలో, టీటీడీ విషయంలో మీ వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఇద్దరి మధ్య ఉన్న ఇగో ఇన్ఫెక్షన్ల కోసం టీటీడీని వాడుకోవద్దని మీ ద్వారా సెలవు మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే మీది ఏదన్నా ఉంటే మీ ఇద్దరు సపరేట్గా వెళ్ళి చేసుకోవచ్చు. దాన్ని టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ముందుకు తీసుకొచ్చి దాని మీద విచిత్రమైన చేస్తే వాళ్ళు కాదు నష్టపోయేది, యావత్ భారతదేశంలో ఉన్న హిందువుల మనోభావాలన్నీ కూడా చెడిపోతాయని కూడా వాళ్ళు గమనించాలని కూడా చూస్తున్నారు. వాళ్ళు కూడా భారతదేశంలో పుట్టారు, వాళ్ళు కూడా ఇక్కడ జీవిస్తున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ మనం కాపాడుకుంటున్నాం. సో ఇలాంటి పరిస్థితిలో మీరు వ్యక్తిగత దూషణలకి టీటీడీని వాడుకోవద్దని, మీ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఉనికిడి కోసం కూడా మీ వాడుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దేవుడి విషయంలో.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఖలీల్ నియామకంపై పలువురు కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముఖ్యమంత్రి chandrababu, మంత్రి ఫరూక్లకు ఖలీల్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పార్టీకి సంబంధించిన అన్ని విధాల కృషి చేసి పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తన వంతు కృషి చేసి గెలిపించడానికి కష్టపడతానని పేర్కొన్నారు.
శ్రీ నారా chandrababu నాయుడు గారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మైనార్టీ శాఖ లా అండ్ జస్టిస్ మినిస్టర్ మన పెద్దలు ఫరూక్ గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి, అలాగే మన నంద్యాల జిల్లా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము గత పదహైదు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే సాగుతున్నాము. ఈరోజు మమ్మల్ని గుర్తించి మేము చేసిన కష్టానికి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నన్ను మైనార్టీ ఫైనాన్స్ స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక చేసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you sir. అలాగే దీనికి సహకరించిన మన పెద్దలు ఫరూక్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఏ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా పార్టీ గెలుపు కోసము కృషి చేస్తానని, అలాగే మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. అందరికీ ఆపద వచ్చినా కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి chandrababu నాయుడు గారికి, ఫరూక్ గారికి, ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you. Shri Nara Chandrababu Naidu గారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మైనార్టీ శాఖ లా అండ్ జస్టిస్ మినిస్టర్ మన పెద్దలు ఫరూక్.
ఇక కడప జిల్లాలో ప్రయోగాత్మకంగా సెంట్రల్ స్మార్ట్ కిచెన్ను మంత్రి లోకేష్ ప్రారంభించారని ఇక కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా కొప్పర్తిలో పలు పరిశ్రమలు ప్రారంభించారు. జిల్లా అభివృద్ధి కోసం లోకేష్ వస్తే మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో టెంకాయలు కొట్టడం తప్ప అభివృద్ధి లేదని విమర్శలు గుప్పించారు. గతంలో chandrababu శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలు జగన్ ప్రారంభించారని అన్నారు. ఉల్లి పంటను ప్రభుత్వం కనీస మద్దతు ధరతో కొంటుందని తెలిపారు.
గౌరవ మంత్రివర్యులు I T and H R D Nara Lokesh గారు కమలాపురం నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు చేయడానికి, అలాగే కార్యకర్తల మీటింగ్ పెట్టడానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా సెంట్రల్ కిచెన్ ఒకటి ట్రై చేయడానికి కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా పెట్టారు. అంటే మధ్యాహ్న పథక భో మధ్యాహ్న భోజనం పిల్లలకి చేసేది క్వాలిటీ ఉండాలి, హైజీన్ ఉండాలి, అన్ని రకాలుగా. అంటే మీ ఆయాలందరి మీద ఒక చోట బాగా చేస్తున్నారు, ఒక చోట బాగా చేయలేదని ఒక కంప్లైంట్ రాకుండా, వాళ్ళ మీద స్ట్రెస్ లేకుండా ఒక చోట నుంచి చేసి అన్ని స్టాండర్డ్స్తో, ఐఎస్ఓ స్టాండర్డ్స్తో చేసి పంపించాలని ఒక మంచి కార్యక్రమం చేపట్టడానికి దాన్ని స్టార్ట్ చేయడానికి వచ్చారు. రెండు, ఎప్పటి నుంచో ఎప్పుడో గత ప్రభుత్వంలో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించిన డిగ్రీ కాలేజ్ పూర్తి చేయడానికి ఐదు ఆరేళ్ళు పట్టింది. వాళ్ళు కావాలనేది అప్పుడు తెచ్చాం కాబట్టి అని గత వైసీపీ ప్రభుత్వం బాగా డిలే చేసింది. దాన్ని కూడా పూర్తి చేసి అందరికీ నమస్కారం. మొన్న రెండో తారీఖున.
ఇక డ్వాక్రా గ్రూపు రుణాల అవకతవకలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వంలో జరిగిన నకిలీ రుణాలకు సంబంధించి ఇప్పటికే అధికారులు వివరాలు సేకరించారు. దీనిలో కోట్ల రూపాయల నకిలీ రుణాలు తీసుకున్నట్లుగా తేలింది. అయితే జిల్లాల వారీగా దీని వెనుక ఎవరున్నా వదిలిపెట్టమంటున్న ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్తో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
రుణాల గ్రూపుల అవకతవకలపై అయితే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయితే ఫుల్ ఫోకస్ పెట్టింది. మరి దానికి సంబంధించి కూడా వివరాలను సేకరించింది. ఇందులో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయని కూడా నిర్ధారణ అయింది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇరవై సూత్రాల అధిక ఇరవై సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఈ అవకతవకలు జరిగినాయని ఎప్పుడు తెలియంది సార్? ఎలా నిర్ధారణ చేశారు?
రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగవ తారీఖున అనకాపల్లి జిల్లా సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నప్పుడు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అనకాపల్లి ప్రాంతంలో మూడు కోట్ల రూపాయల వరకు డ్వాక్రా మహిళకి సంబంధించినటువంటి నకిలీ గ్రూపుల ద్వారా మిస్అప్రాప్రియేషన్ జరిగినట్టు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆ అంశాన్ని వారు కూడా జరిగిన వాస్తవం అనేటటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే అనకాపల్లిలో ఒక ప్రాంతంలో మూడు కోట్ల రూపాయలు జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత జరుగుండొచ్చు అనేటట్టు ఒక ఆలోచన వచ్చింది. అలాగే సెర్పు, మెప్మా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సెర్పు, పట్టణ ప్రాంతాల్లో మెప్మాకి సంబంధించి డ్వాక్రా గ్రూపులకి సంబంధించినటువంటి అంశాలు వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ రెండు సంస్థలకు కూడా మేము మా ఒక లేఖ రాయటం జరిగింది. వివరాలు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనకాపల్లిలో మాకు వచ్చినటువంటిది ఏదైతే దృష్టిలోకి వచ్చిందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఇట్లాగా నకిలీ గ్రూపులు పెట్టి మిస్అప్రాప్రియేషన్ చేశారు వివరాలు ఇవ్వమంటం జరిగింది. ఆ వివరాలు ఆ శాఖ అధికారుల దగ్గర నుంచి మేము రాబట్టడం జరిగింది. అయితే వివరాలు ఇచ్చినప్పుడు అనకాపల్లిలో ఏదైతే మూడు కోట్లు చెప్పారో దానికన్నా తక్కువగా ఇక్కడ రాష్ట్రంలో సెర్పు నుంచి వచ్చినటువంటి డాక్యుమెంట్లో వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని చూసిన తర్వాత మళ్ళీ అనకాపల్లి కలెక్టర్ గారి దగ్గర నుంచి సమాచారాన్ని తెప్పించి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇంకా నిల్వ మిస్అప్రాప్రియేషన్ అయ్యి వసూలు కానటువంటి డబ్బు ఉన్నట్టు స్పష్టంగా ఇచ్చారు. నిన్న సమీక్ష జరిగింది. సమీక్షలో సెర్పు మెప్మా అధికారులతోటి కూర్చున్నప్పుడు సెర్పు నుంచి ముప్పై ఏడు కోట్ల యాభై ఐదు లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మిస్అప్రాప్రియేషన్ జరిగినట్టు వాళ్ళు వివరాలు ఇవ్వడం జరిగింది. మెప్మా నుంచి పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల వరకు మిస్అప్రాప్రియేషన్ జరిగినట్టు ఇవ్వడం జరిగింది. సెర్పులో ముఖ్యంగా అత్యధికంగా కాకినాడ నుంచి పద్దెనిమిది కోట్ల చిల్లర పైచీలకు మిస్అప్రాప్రియేషన్ జరిగినట్టు వాళ్ళు వివరాలు ఇవ్వడం జరిగింది. మెప్మాకి సంబంధించి దాదాపు ఒక ఏడు కోట్లు ఎనిమిది కోట్ల వరకు గుడివాడలో మిస్అప్రాప్రియేషన్ జరిగింది. తర్వాత ఒక ఆరు కోట్ల రూపాయల వరకు ఒంగోలులో మిస్అప్రాప్రియేషన్ జరిగినట్టు వాళ్ళు వివరాలు ఇచ్చిన తర్వాత అనకాపల్లిలో క్షేత్రస్థాయిలో చెప్పినటువంటి ఫిగర్కి వీరు ఇచ్చినటువంటి ఫిగర్కి ఆ డాటా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ అంతరాన్ని సరిచేసి ప్రతి జిల్లాలో కూడా మళ్ళీ ఒకసారి జిల్లా అధికారుల నుంచి నివేదిక తెప్పించి వన్ మంత్లో మళ్ళీ కూర్చుందాం సమీక్షకి అనే అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది.
అంటే ఇప్పటి వరకు దీనికి ఎంతమంది సహకరించిన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇప్పటి వరకు ఎంతమంది సహకరించారని మీ దృష్టి దాకా వచ్చింది? ఎన్ని జిల్లాల్లో సహకరించారు?
నిన్ననే అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడ మిస్అప్రాప్రియేషన్ జరిగింది ఎవరనేది ఐడెంటిఫై చేసి యాక్షన్ ఇనిషియేషన్ రిపోర్ట్ కూడా ఇవ్వటం జరిగింది అధికారులు. అయితే ఇంకొంచెం లోతుగా బ్యాంక్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. దానికి సంబంధించి ఆయా బ్యాంకులు ఏం చేసినటువంటి నివేదిక మేము తెప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి కాదు అది బ్యాంకులకు సంబంధించి. అలాగే అధికారులు ఎవరెవరైతే కొంతమంది సస్పెండ్ చేసినటువంటి, ఎందుకంటే ప్రతి జిల్లా నేను చెప్పలేను కాబట్టి ఇక్కడ ఆ రిపోర్ట్స్లో వాళ్ళు స్పష్టంగా ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా లోతుగా ఇప్పుడు మేము ఏదైతే ఇన్ఫర్మేషన్ తెచ్చామో దానికి నెక్స్ట్ వన్ మంత్లో ప్రతి జిల్లా నుంచి సవరించినటువంటి సమాచారం ఇప్పుడు ఏ గ్యాప్ లేకుండా ఉండే విధంగా నివేదిక ఇవ్వమన్నాము. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తదనుగుణ చర్యలు ప్రభుత్వం చేపడుతుంది.
ఓకే సార్. సార్, ఎప్పటిలోపు రికవరీ చేయగలరు? అలాగే ఇన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇలా జరగకుండా మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
దౌర్భాగ్యం ఇదే, ముఖ్యమంత్రిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ తప్పులన్నీ జరిగినాయి. నువ్వు చేసిన పాపానికి సమయాన్ని మొత్తం ఇటువంటి రికవరీలకే సరిపోతుంది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి. ఇందులో సరే సాధ్యమైనంత వరకు లాగగలిగినంత వరకు ఇప్పటి వరకు రికవరీ చేయటం జరిగింది. రికవరీ చేయాల్సిన నిల్వ ఇప్పుడు నేను చెప్పిన ఫిగర్స్ అన్నీ కూడా నిల్వకి సంబంధించి ఇప్పుడు ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలు అయితే పది కోట్ల డెబ్బై లక్షలు రికవరీ చేశారు. ఇంకా ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు రికవరీ చేయాలి సెర్పు నుంచి. మెప్మా నుంచి పద్దెనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు ఇచ్చారు. రికవరీ ఎంత రికవరీ చేయాల్సింది వాళ్ళు నెట్ ఫిగర్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకి సంబంధించి మళ్ళీ నివేదిక అడగటం జరిగింది. రాబోయే ఒక నెలలో మళ్ళీ సమగ్రమైనటువంటి సమాచారాన్ని రెండు డిపార్ట్మెంట్ని తెప్పించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి చర్యలు ఏం చేపట్టాలనే దాని మీద ఉపక్రమించడం జరుగుతుంది.
సో స్వయం సహాయక గ్రూపుల నుండి కూడా మహిళలందరూ కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయాలని చూస్తుంటే మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. మరి ఇలాంటి అవకతవకలు జరగకుండా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు కూడా చేపట్టబోతుంది. అలాగే రికవరీ కూడా మనీని రికవరీ చేసే పనిలో కూడా పడ్డారని కూడా లంకా దినకర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.
ఇక రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని వైసీపీ నేత ప్రదీప్ రెడ్డి డిమాండ్ చేశారు. అయితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని భీమా నిలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు. కూటమి ప్రభుత్వంలో అన్నదాతకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. రైతులకు అండగా నిలిచే ఆర్బీకేలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు.
అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు తీరని అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలన్నింటినీ నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిందని నేను కండి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే యూరియా కొరతను తీర్చి రైతులు పండించే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హాస్యాస మన హేళనగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు క్యూలో నిలబడితే లేని తప్పు ఈరోజు యూరియా బస్తా కోసం రైతు నిలబడితే తప్పేముంది అంటున్నారు. అంటే రైతులంటే నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది, ఓట్లు వేసుకున్నప్పుడు మీకు ఆ రోజు ఈ పరిస్థితి కనిపించలేదు. ఈరోజు మీరు గద్దెని ఎక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు తొమ్మిదవ తారీఖు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో రైతులందరూ కూడా తరలి వచ్చి ఆర్డీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మంత్రాలయ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఇక కడప నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేసింది. అందులో భాగంగానే నేడు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి సమక్షంలో సుమారు మూడు కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేపట్టారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అభివృద్ధి దిశగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని కొనియాడారు. అయితే గత ప్రభుత్వం పేదల పట్ల నిర్లక్ష్యంగా వహించి పేదలకు నట్టేట ముంచారని విమర్శలు గుప్పించారు.
మొబైల్ కొంచెం వెనక్కి పెట్టినా.
ఆకుల వెంకటేశ్వర ప్రసాద్, పఠాన్ అబ్దుల్ కరీం.
రేపటి భవిష్యత్తుకి పునాదులు అవుతారనేది ప్రయోగాత్మకంగా మొదలు పెట్టాము. గత ఐదు సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం ysrcp ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాక గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా బాధితులు, పేదలు ఎవరు వచ్చినా కూడా ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసేసి మళ్ళా వాళ్ళకి వచ్చిన చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసుకోవాలి.
ఇక పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఓ ఆయిల్ మిల్లుపైన జీఎస్టీ అండ్ కస్టమ్స్ అధికారులు దాడులు నిర్వహించారు. జీఎస్టీ చెల్లింపులలో భారీ మొత్తంలో గోల్మాల్ జరిగినట్లుగా అధికారులు గుర్తించారు. ఆయిల్ మిల్లులో నిషేధిత వైట్ ఆయిల్ సైతం భారీ నిల్వగా ఉన్నట్లుగా సమాచారం రావడంతో దాడులు చేశారు. ఇక తిరుమల టీటీడీ ప్రాణదాన ట్రస్టుకు శశి విద్యాసంస్థలు భారీ మొత్తంలో కోటి రూపాయలు విరాళం అందించారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడిని క్యాంపు కార్యాలయంలో కలిసి విరాళంని డీడీని శశి విద్యాసంస్థల అధినేత బురుగుపల్లి రవికుమార్ అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ బీఆర్ నాయుడు దాత రవికుమార్ దంపతులను అభినందించారు. ఇది వాళ్టి పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.